వారీగా వద్దామని మండల నాయకులంతా అనుకుని గ్రామాల వారీగా కార్యక్రమాలు నిర్వహిద్దామని చెప్పి అనుకుంటూ, మరి ఏదైతే ఇవాళ చీపురువలస గ్రామంలో మన గ్రామ కుటుంబ సభ్యులందరి యొక్క సహకారంతో, ముఖ్యంగా సోదరులు రమేష్ గారు, రమణ గారి సహకారంతో మండల తెలుగుదేశం పార్టీ టీం అందరినీ ఇవాళ అమ్మవారు కార్యక్రమం మొక్కులో భాగంగా మమ్మల్ని ఆహ్వానించి ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, చీపురువలస గ్రామ మీ అందరి ఆడబిడ్డైన ఈ లలితమ్మ.